నమస్కారం అండి ఖమ్మం ప్రజలకు మంచి శుభవార్త మంచి కార్ తీసుకొచ్చిన టాటా టియాగో ఎక్స్ఎం బండి వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ పెట్రోల్ వర్షన్ బండి ఒక లక్ష అక్షరాల లక్ష ముప్పై వేలు కిలోమీటర్ బండి తిరిగిందండి బండి సూపర్ క్వాలిటీ బండి తీసుకొచ్చిన ఖమ్మం ప్రజల ముందు ఇది అమ్మటానికి ఉందండి ఖమ్మంలో సమి కార్ బజార్ యూట్యూబ్ కా- కార్స్ యూట్యూబ్ ఛానల్ డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి తీసుకొచ్చామండి రండి సార్ దగ్గరికి కెమెరామెన్ గారు ఇది ఒక్కటే డెంటింగ్ ఉంది ఇది ఎందుకు చేయించలేదంటే ఇది చూసి ఇది పార్ట్ మారింది యాక్సిడెంట్ అయింది అని పేర్లు పెడతారు బండి చాలా సూపర్ క్వాలిటీ ఉంది లోపల సీట్లు కూడా చూసుకోండి ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి బండికి ఒక లక్ష ముప్పై వేలు కిలోమీటర్ తిరిగింది ఏసీ చిల్లుగా వస్తుందండి బండి సూపర్ కండిషన్ ఉంది నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి ఇన్సూరెన్స్ కూడా మీకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది దేంట్లో కూడా మీరు ఇది పెట్రోల్ వర్షన్ ఇక్కడ చూసుకోండి సార్ దీన్ని కూడా టాటా తీయండి సార్ కెమెరామెన్ గారు ఇది బాగుందండి బండి చూడండి సార్ టాటా టియాగో చూడండి ఎక్స్ఎం అంటే మిడిల్ వర్షన్ బండి సూపర్ క్వాలిటీ ఈ బండికి పేరు పెట్టలేమండి బండి అంత సూపర్ క్వాలిటీ ఉంది ఒక కుటుంబ సభ్యులు వాడుకోవచ్చండి మేము దీనికి టాటా ఈ టియాగోకి ఎక్స్ఎం బండికి మేము ఫైనాన్స్ కూడా ఆప్షనల్ ఇప్పిస్తాం ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత మాది ఓనర్ వచ్చేసి మూడు పాప ఆయన నాలుగు చెప్పాడు కానీ రాదండి అని చెప్పాను ఓనర్ గారికి ఆయన కన్విన్స్ చేశాను మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి అందులో కూడా కొద్ది గొప్ప నెగోషియబుల్ ఉంటుంది మాట్లాడుకోవచ్చు బండి మాత్రం సూపర్ క్వాలిటీ ఉందండి లోపల సీట్లు సీలింగ్ అన్నీ ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నాయండి ఇది కారు నచ్చితే మా వీడియో నచ్చితే లైక్ చేయండి కారు మాత్రం కొనండి ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత తీసుకుంటున్నాం ఇది సమి cars YouTube channel direct owner దగ్గర తీసుకొచ్చి మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నామండి ఇది మూడు లక్షల ఎనభై వేలు అక్షరాల రెండు వేల పద్దె పంతొమ్మిది మోడలు హలో సార్ నమస్తే మంచి కార్ తీసుకొచ్చాం సార్ ఖమ్మం ప్రజల కోసం తెలంగాణ ప్రజల కోసం నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది రెండు వేల పంతొమ్మిది సార్ ఇది అక్షరాల మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు నెగోషియబుల్ ఉంటుందండి ఇది పెట్రోల్ వర్షన్ అండి టాటా టియాగో ఇది అమ్మటానికి ఖమ్మంలో సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకొచ్చి యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాం సార్ ఫైనాన్స్ కూడా ఇప్పించే బాధ్యత తీసుకుంటాం సార్ మా కారు నచ్చితే మా వీడియో నచ్చితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి కారు మాత్రం కొనండి ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత తీసుకుంటాం నమస్తే తెలంగాణ నమస్తే ఖమ్మం.